అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం తెలుసో తెలియకో చేసినటువంటి పొరపాట్లు, అన్నటువంటి మాటలు, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో మనకి అపరాధ భావం అనేది ఒకటి వస్తుంది. తప్పు చేసామనేటువంటి ఒక ఫీలింగ్ తర్వాత రియలైజ్ అవుతాం. అది రకరకాలుగా మన ఇబ్బంది పెడుతూ ఉంటుంది, మానసికంగా ఒత్తిడికి లోనయ్యేలా చేస్తూ ఉంటుంది. దాని నుంచి ఏ రకంగా మనం బయటపడాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సంఘజీవి, సమాజంలో బ్రతకాలి, కుటుంబంతో కలిసి బ్రతకాలి. నువ్వు రకరకాలైనటువంటి ఉద్యోగాలు చేస్తాం, వ్యాపారాలు చేస్తాం, లేదా మనకి జీవన భృతి కోసం రకరకాలైనటువంటి మార్గాలను ఎంచుకుంటాం. ఈ ప్రతి మార్గంలో కూడా ఎవరో ఒకరితో మనం కలిసి జీవించాల్సింది, ఇందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. సమాజం నుంచి మనం ఏమీ ఆశించకుండా, సమాజం నుంచి సహాయ సహకారాలు లేకుండా, అంటే సోషల్ సపోర్ట్ లేకుండా ఏ మనిషి కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడం అనేది జరగదు. ఒకటి, ఎదుగుదలతో పాటుగా మన అవసరాలు కూడా తీరవు. ఎవరు చేసేటటువంటి పని వాళ్ళు చేస్తేనే, ఎవరు ఏ సర్వీస్ చేయాలో ఆ సర్వీస్ చేస్తేనే మనిషి యొక్క మనుగడ అనేది ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మనకేమనిపిస్తుంది అంటే ఎదుటివాడు చేసేటటువంటి పని పెద్ద ఇంపార్టెంట్ కాదని అనిపిస్తుంది. ఉదాహరణకి రోడ్లు ఊడ్చేటటువంటి స్వీపర్ దగ్గర నుంచి, డ్రైనేజ్ క్లీన్ చేసేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి, లేదా మన యొక్క వ్యక్తిగతమైనటువంటి అవసరాలు తీర్చేటటువంటి వాళ్ళు, అంటే సెలూన్ షాప్లో కటింగ్ వేసేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులు. వీ వీళ్ళలో ఎవరు సరిగా లేకపోయినా, అలాగే బ్యాంకులో అవ్వచ్చు, పోస్ట్ ఆఫీస్లో అవ్వచ్చు, ఏదైనా సరే ఈ సర్వీస్ సెక్టార్లో డాక్టర్, ఒక ఇంజనీరు, ఒక లాయర్, సమాజంలో మనం బ్రతకాలి అంటే వీళ్ళందరూ అవసరం కూడా చాలా అవసరం. ఈ సోషల్ సపోర్ట్ లేకుండా మనిషి మనుగడ అనేదే లేదు. కానీ మనకి అంత సీరియస్గా కనిపించదు అది చూస్తూ ఉంటే. పని చేసేటటువంటి దాన్ని బట్టి మనం వాళ్ళని అంచనా వేస్తాం, వాళ్ళని చులకనగా చూస్తాం. కొంతమంది యొక్క వాళ్ళ యొక్క పదవిని బట్టో, అధికారాన్ని బట్టో, ఉద్యోగాన్ని బట్టో వాళ్ళకి గౌరవాలు ఇస్తాం. కొంతమంది చేసేటటువంటి ఏదైతే వృత్తులు ఉన్నాయో, లేకపోతే వాళ్ళు చేసేటటువంటి పనులు ఉన్నాయో దాన్ని బేస్ చేసుకుని మనల్ని కించపరిచేటటువంటి పరిస్థితి సమాజంలో కనిపిస్తూ ఉంటుంది. చాలా తప్పు. మనిషిని మనిషిగా చూడగలగటం, మానవత్వంతో చూడగలగడం అనేది చాలా ప్రధానమైన అంశం.
ఈ క్రమంలో, ఈ సమాజంలో కలిసి బ్రతికేటటువంటి క్రమంలో ఉద్యోగంలో మన బాస్ ఉంటాడు, మనతో పాటు పనిచేసేటటువంటి కొలీగ్స్ ఉంటారు. వాళ్ళతో రకరకాలైనటువంటి మనస్పర్ధలు రావటం, కొన్ని సందర్భాల్లో తెలియకుండా మన మాట జారడం, కొన్ని సందర్భాల్లో తెలిసి కొన్ని తప్పులు చేయడం, వీటి వల్ల మనిషికి తప్పు చేసినటువంటి ఒక భావంతో వాళ్ళతో కలిసిమెలిసి ఉండటం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటా ఉంటుంది. అంటే అప్పటికప్పుడు మనం ఏదైనా చిన్న డిస్కషన్ వస్తే నోరు జారుతాం. నోరు జారిన తర్వాత రియలైజ్ అవుతాం సాయంత్రం ఇంటికి వెళ్ళి పడుకునేటప్పుడు, ఏంటి నేను ఇలాగ మాట్లాడాను, నా ఎమోషన్ నేను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోయాను, అనవసరంగా పొరపాటుగా మాట్లాడాను, వాళ్ళని బాధ పెట్టాను, నేను బాధపడుతున్నాను అనేటువంటి, రేపు పొద్దుట వెళ్ళి ఏం మొహం చూపించాలి, నేను ఎలా మొహం చూపించగలను అనేటువంటి అపరాధ భావం అంటే గిల్ట్ అనేది ఒకటి మనిషికి ఉంటుంది. దీన్ని మనం ఎంత స త్వరగా తగ్గించుకోగలిగితే అంత త్వరగా తగ్గించుకోవాలి. లేకపోతే విపరీతమైనటువంటి డిప్రెషన్కి ఇది గురి చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక రకంగా నువ్వు ఏదైనా ఒక మాటని, ఏదైనా ఒక పొరపాటు పని చేసి ద అది తప్పు అని నువ్వు గ్రహించి బాధపడుతున్నావు అని అంటే ఒక రకంగా నీకు విలువలు ఉన్నటువంటి మనిషి, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఎందుకంటే తప్పులు విశ్లేషణ నీకు తెలుసు. ఆహా, నేను తప్పు చేశాను అనేటువంటి రియలైజేషన్ నీకంటూ ఉంటే, ఖచ్చితంగా పశ్చాత్తాపం అనేది నీకు ఉంటే ఖచ్చితంగా నువ్వు రేపు అనే రోజున అటువంటి పొరపాట్లు, అటువంటి మాటలు, అటువంటి తప్పుడు పనులు చేయకుండా ఉంటావు. అందుకని ఇది ఆ విధంగా బాధపడడం ఒక అందుకు మంచిదే. కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏది చేసినా సరే కరెక్ట్ అనే భావంతో తప్పు చేసినా సరే సమర్థించుకుంటూ ఉంటారు, మూర్ఖత్వంగా వాదిస్తూ ఉంటారు, వాళ్ళ మాట నెగ్గాలని అనుకుంటారు. వాళ్ళు పొరపాటుగా బిహేవ్ చేసినా, పొరపాటుగా మాట్లాడినా దాన్ని వాళ్ళు సమర్థించుకునేటువంటి మనుషులు కూడా ఈ సమాజంలో లేకపోలేదు. ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో అటువంటి మూర్ఖుల గురించి కాదు ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం. వాళ్ళకి ఏ విధమైనటువంటి అపరాధ భావం ఉండదు, తప్పు చేసామనేటువంటి ఫీలింగ్ ఉండదు. కొంతమంది ఉంటారు విపరీతంగా లంచాలు తీసుకుంటూ ఉంటారు, వాళ్ళు దాన్ని పెద్ద చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది రాజకీయ నాయకులు విపరీతంగా అవినీతి చేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క బాధ్యతను మర్చిపోయి ఎవరిని కూడా పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ గురించి వాళ్ళకి ఏ విధమైనటువంటి తప్పు చేస్తున్నాం అనేటువంటి భావం కూడా ఉండదు. అటువంటి వాళ్ళ గురించి కాదు మనం మాట్లాడేది. ఎవరైతే చేసినటువంటి పొరపాటుని తెలుసో తెలియకో చేసినటువంటి పొరపాటుని తలుచుకొని బాధపడుతున్నారో వాళ్ళైతే మాత్రం మానసికంగా వాళ్ళు సున్నిత మనస్ మనస్తత్వం కలిగిన వాళ్ళు, అట్ the same time వాళ్ళు కొన్ని విలువలు కలిగినటువంటి జీవితం కలిగినటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా బయటపడాలి. మనం ఈ పశ్చాత్తాపడిన వెంటనే కూడా బయటపడాలి. ఎలా బయటపడగలుగుతాం? ఎవరి దగ్గర అయితే మనం పొరపాటు చేసామో, ఎవరి దగ్గర అయితే మనం తప్పుడుగా మాట్లాడామో, ఎవరినైతే మనం బాధ పెట్టామో వాళ్ళకి జరిగినటువంటి విషయాన్ని చెప్పుకోవడం ద్వారా నీ యొక్క చేసినటువంటి తప్పు బాగా పెద్దదయ్యి పెద్ద మాట నువ్వు మాట్లాడినప్పుడు వాళ్ళని క్షమించమని అడగగలిగినటువంటి పరిస్థితి కనుక మనం తెచ్చుకోగలిగితే, వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కనుక ఇవ్వగలిగితే ఖచ్చితంగా నువ్వు అపరాధ భావం నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేగాని దాన్ని అదే పనిగా తలుచుకుంటూ బాధపడడం అనేది సరైనటువంటి విధానం కాదు. ఫర్ ఎగ్జాంపుల్, రోడ్డు మీద బండి వేసుకుని వెళ్తూ ఉంటాం, ఏదో అనుకోకుండా ఎవరో అడ్డొస్తే గుద్దో ఏదో కాలుకి దెబ్బలు అవి తగిలినాయి. అది నువ్వు ఇంటెన్షనల్గా చేసినటువంటిది కాదు. దాన్ని అదే పనిగా తలుచుకుంటూ బాధపడిపోయి నా వల్ల ఒకరికి కాలు విరిగిందనో మరో లేదా ఇంకోటి జరిగిందనో బాధపడిపోయి కూర్చుంటే నీ ఆరోగ్యం పాడవుతుంది. దానివల్ల నీకు కలిసి వచ్చేది ఏం లేదు, ఎదుటి వ్యక్తికి కలిసి వచ్చేది కూడా ఏం లేదు. అందుకని మనం అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆ తప్పు చేశాననేటువంటి భావం నుంచి బయటపడాలని అంటే వాళ్ళతో మాట్లాడి పొరపాటు జరిగినట్టుగా ఒప్పుకొని వాళ్ళకి ఏదైనా మనం సహాయం చేయగలిగినటువంటి స్థాయిలో సహాయం చేయగలిగితే కొద్ది గొప్ప అపరాధ భావం నుంచి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా కొంతమంది ఉంటారు, నా తప్పేం లేదు, నేను వెళ్తా ఉన్నాను, అడ్డుకొచ్చి గుద్దేసి అడ్డు అడ్డుపడిపోయాడు అందుకని దెబ్బలు తగిలిని, నా తప్పేం లేదని సమర్థించుకునే వాళ్ళు కూడా ఉంటారు. నిజమే, నువ్వు చెప్పింది కరెక్ట్ అయినప్పటికీ కూడా ఆ ఫీలింగ్ అనేది చాలా ప్రధానమైన అంశం. ఎదుటి వ్యక్తికి దెబ్బ తగిలింది, నష్టపోయాడు లేదా బాధపడుతున్నాడు అనేటువంటి బాధ మనకు కలిగితే మనం కొంచెం విలువలు కలిగినటువంటి వ్యక్తులుగా మరి సమాజంలో గుర్తింపు అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మనం తెలిసి చేసినటువంటి తప్పులకి పూర్తిగా బాధ్యత వహించాల్సిందే, అందులో ఏ విధమైన అనుమానం లేదు. తెలియకుండా ఏదైనా పొరపాట్లు చేసి ఏదైనా తప్పులు చేస్తే మాత్రం దాని నుంచి మనం బయటపడాలి అని అంటే ఖచ్చితంగా మనం చేసినటువంటి తప్పుని ఒప్పుకోగలగాలి. ఎక్కువ సందర్భాల్లో మనం జరిగేది ఏంటంటే నోరు అదుపులో లేకపోవడం అనేది చాలా ప్రధానమైన అంశం. మనిషికి కోపం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు నీకు అవసరమైతే ఏడు, బాధపడు, నీలో నువ్వు కన్నీరు కావచ్చు, తప్పేం లేదు, కానీ నోటిని మాత్రం అదుపులో పెట్టుకోవాలి. ఇది ప్రధానంగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎమోషన్స్లో, కోపంలో నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఎదుటి వ్యక్తిని బాణంలో గుచ్చుకుంటాయి. నువ్వు ఎన్ని సారీలు చెప్పినా ఏం చెప్పినా తర్వాత నువ్వు వాళ్ళకి ఏం చేసినా సరే ఆ మాటను మనం వాళ్ళ మనసులోంచి తీయలేం. అప్పటికప్పుడు వాళ్ళు సరే అని అన్నా కూడా ఏదో ఒక సందర్భంలో అది వాళ్ళని ఇబ్బంది పెడతానే ఉంటుంది. నువ్వు కూడా బాధపడతానే ఉంటావు. ఏంటి నేను ఈ నోరు జారి ఉండకూడదు, ఇలా అన్ని ఉండకూడదు, ఇలా మాట్లాడి ఉండకూడదు అనేటువంటి బాధ మనకు కూడా కలుగుతూ ఉంటుంది. అందుకని మనం నోటిని అదుపులో పెట్టుకోగలిగితే, ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోగలిగితే ఈ విధంగా అపరాధ భావంతో బాధపడాల్సినటువంటి అవసరం ఉండకపోవచ్చు. అందుకని నువ్వు ఏదైనా తప్పు చేస్తే తప్పు అని ఒప్పుకోగలిగినటువంటి ఆ స్థితిని మనం తెచ్చుకోగలగాలి. నిజంగా కూడా క్షమించగలిగినటువంటి వ్యక్తి కన్నా కూడా నన్ను క్షమించు, నేను తప్పు చేశాను అన్నటువంటి వ్యక్తి చాలా గొప్పవాడు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. తన తప్పును తను తెలుసుకొని ఎదుటి వ్యక్తిని పెట్టినటువంటి ఇబ్బంది కోసం మాట్లాడగలిగాడు అని అంటే నిజంగా అతను చాలా పెద్ద మనిషి, అందులో ఏ విధమైన అనుమానం లేదు. అందుకని మీరు కూడా కొంతమంది పాపం ఆడవాళ్ళు అదే పనిగా ఈ విషయంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. అత్తవారి ఇంట్లో ఉన్నప్పుడు తోటికోడళ్ళు ఉంటారు, ఆడపడుచులు ఉంటారు, అత్తగారు ఉంటారు, వీళ్ళందరితో కలిసిమెలిసిన పరిస్థితిలో చాలా సందర్భాల్లో పాపం ఆ అమ్మాయి తప్పు చేయకపోయినా, ఆ అమ్మాయి కరెక్ట్గా ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో సారీలు చెప్పాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. అత్తవారింట్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. నిజంగా తప్పు చేయకుండా సారీలు చెప్పడం అంత కన్నా దారుణం మరొకటి లేదు. అలాగే కుటుంబ సంబంధాల విషయంలో కూడా ఏ కారణం చేతనైనా మనం పొరపాటు చేస్తే ఆ పొరపాటును అంగీకరించండి, క్షమించమని అడగండి. అంతేగాని ఇంకా ఒక్కసారి చిన్న పొరపాటు జరిగితే ఆ పొరపాటును అలా కంటిన్యూ చేసేసి మనం మాట్లాడుకొని దాన్ని సరి చేసుకోకుండా కనుక ముందుకెళ్తే జీవితాంతం ఎడమొహం పెడమొహంగా ఉండటం, మానవ సంబంధాలు దెబ్బతినే విధంగా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని మనిషి అనేటువంటి వాడు పొరపాట్లు చేస్తాడు. ఆ పొరపాట్లు చేశాను అని నువ్వు గుర్తించగలిగినప్పుడు వెంటనే దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం కూడా చేయి. కనీసం దాన్ని సరిచేయలేకపోతే తప్పు చేశానని అనేటువంటి మాటన్న క్షమించమని అడిగేటటువంటి ఆ గుణాన్ని మనిషి అలవాటు చేసుకోగలిగితే జీవితాంతం బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అందుకని ఈ విషయాలు మనం గమనించి, మరి ముఖ్యంగా మానవ సంబంధాలు బాగుండాలి ఈ సమాజంలో లేదా మన ఉద్యోగంలో మన వ్యాపారాల్లో రాణించి ముందుకెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా మనిషి మానవ సంబంధాలు దెబ్బతినకుండా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. అది మన ప్రవర్తన ద్వారా కానీ, మన మాట తీరు ద్వారా కానీ. తొందరపాటులో మాట్లాడేయడం అనేది సరైనటువంటి విధానం కాదు. ఆచితూచి మాట్లాడాలి, తప్పొప్పుల్ని విశ్లేషణ చేసుకుని మాట్లాడగలగాలి. ఆ విధమైనటువంటి స్థాయి మనం తెచ్చుకోగలగాలి. కాబట్టి ఏదైనా తెలుసో తెలియకో పొరపాటు చేస్తే ఆ పొరపాటుని అంగీకరించమని అడగండి, క్షమించమని అడగండి. నేను తప్పు చేశాను, ఈ కారణం చేత నేను తప్పు చేయాల్సి వచ్చింది, ఈ విధంగా తప్పుడుగా అనుకున్నాను, ఇలా తప్పుడుగా భావించాను, లేదా పలానా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను ఈ విధంగా చేశాను అనేటువంటి ఆ ఓపెన్గా ఒప్పుకోగలిగితే మీరు ఇంకా అపరాధ భావం నుంచి బయటపడినట్టే. అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఎదుటి వ్యక్తి కూడా అర్థం చేసుకుంటాడు ఖచ్చితంగా, ఏదైనా అంత పెద్ద ఆయన నా బాస్ ఇలాగా మాట్లాడాడు, తప్పు చేశాను అన్నాడు అనేటువంటి ఫీలింగ్ వాళ్ళకు కూడా ఉంటుంది. సరే ఏదో మాట అన్నారు కానీ పాపం తప్పు తెలుసుకున్నారు, నాతో క్షమించమని అడిగారు అనేటువంటి భావం. సరే కొంచెం ఈగో అడ్డు వస్తూ ఉంటుంది. తప్పు చేశానని ఒప్పుకోవడానికి ప్రధానంగా అడ్డంకి ఏంటంటే ఈగో. అది ఒప్పుకోదు, అంత సులువుగా ఒప్పుకోదు, వాదించమని చెప్తూ ఉంటుంది, మూర్ఖంగా ఉండమని చెప్తూ ఉంటుంది. కొంచెం ఆ ఈగోను కూడా మనం కంట్రోల్ చేసుకుని తప్పు చేస్తే తప్పు చేశానని చెప్పుకునేటువంటి స్థాయికి మనం రాగలిగితే, ఆ పెద్ద మనసు కనుక మనం పెంచుకోగలిగితే ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి అసలు తప్పు చేయకుండానే ఉండడానికి ప్రయత్నం చేయండి, తప్పుగా మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా నిన్ను నువ్వు కొద్ది సందర్భాల్లో బాధ పెట్టుకున్నా పర్లేదు, కానీ అకారణంగా ఎదుటి వ్యక్తుల్ని మాటని ఎదుటి వ్యక్తుల్ని బాధ పెట్టడం అనేది సరైనటువంటి విధానం కాదు. ఎదుటి వ్యక్తి తప్పు చేస్తే దానికి కూడా ఒక పద్ధతులు ఉన్నాయి. ఆ తప్పు చేసినటువంటి వ్యక్తి, తప్పుడుగా మాట్లాడినటువంటి వ్యక్తిని ఖండించుకోవటానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అంతేగాని అంతలా దిగజారినట్టుగా మనం కూడా దిగజారాల్సిన అవసరం లేదు. నోరు మాత్రం జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాలి. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఒకటి, ఎంతటి సమస్య అయినా సరే, ఎటువంటి గడ్డు పరిస్థితి అయినా సరే ఓపిక పడితే దానికి పరిష్కారం దొరుకుతుంది అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. సమయం ఇవ్వండి, ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. అంతేకాని తొందరపాటులో కనుక మనం వెంట వెంటనే పరిష్కరించుకోవాలి, వెంట వెంటనే తేల్చేసుకోవాలి, చూసేసుకోవాలి అని కనుక మనం భావిస్తే గొడవలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, జీవితాంతం విడిపోవాల్సిన పరిస్థితి వస్తే ఎడమొహం పెడమొహంగా ఉంటుంది. చిన్నదైనటువంటి జీవితంలో కొంచెం ఇగోలు తగ్గించుకొని ఏదైనా పొరపాటు చేస్తే, ఏదైనా తప్పు చేస్తే తెలుసో తెలియకో దాన్ని వెంటనే ఒప్పుకోగలిగి వాళ్ళని వాళ్ళతో మాట్లాడుకోగలిగితే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. లేకపోతే మనం కంప్లీట్ సమయం అంతా వృధా అవుతూ ఉంటుంది, దీని గురించి ఆలోచిస్తూ ఉంటాం, మన పని పక్కన పెట్టేస్తాం, మన లక్ష్యం అంటూ ఉండదు, చేసే పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, దీంట్లో చాలా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మానవ సంబంధాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది కుటుంబం అయినా, లేదా ఆఫీస్ అయినా, లేదా మరో చోటైనా మరో చోటైనా బంధాలను పాడు చేసుకోవద్దు. మాట తీరు అదుపులో పెట్టుకొని చక్కగా మాట్లాడడం అనేది నేర్చుకోండి. నీ యొక్క బాధ ఏదన్నా ఉంటే ఆ బాధను కూడా పద్ధతిగా ఎక్స్ప్రెస్ చేయడం అనేది తెలుసుకోవాలి. ఖచ్చితంగా మనం కొంచెం భాష మీద పట్టు సాధించాలి. ఎదుటి వ్యక్తిని నొప్పించకుండా నువ్వేమనుకుంటున్నావు అది ఒప్పించేటటువంటి ప్రయత్నం కూడా చేయడం అనేది ఒక అద్భుతమైనటువంటి ఆర్ట్. దాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోగలగాలి. ఈ మాట తీరు అనేది చాలా ప్రధానం, కమ్యూనికేషన్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకుని ఏదైనా పొరపాటు చేస్తే ఆ పొరపాటుని పొరపాటు చేశానని చెప్పడం నేర్చుకోండి, క్షమించమని అడిగేటటువంటి గుణాన్ని నేర్చుకోండి. అంతేగాని మానసికంగా అదే పనిగా బాధపడొద్దు. కొన్ని సందర్భాల్లో బాగా ప్రేమించినటువంటి వ్యక్తుల్ని, కావాల్సినటువంటి వ్యక్తుల్ని, నీకు ఎంతో ఉపయోగ ఉప ఉపకారం చేసినటువంటి వ్యక్తుల్ని, కొన్ని సందర్భాల్లో అమ్మని నాన్నని ఏదో మాట అనేసినటువంటి పరిస్థితులు ఉంటే వెళ్ళి మాట్లాడుకోండి, క్షమించమని అడగండి, తప్పేం లేదు. భార్య దగ్గర ఏదైనా తప్పు చేస్తే తప్పు అయిపోయిందని చెప్పండి. ఏ పొరపాటైనా, ఎంత పెద్ద పొరపాటైనా సరే పర్వాలా, ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు. బంధాలకు విలువిచ్చాడు అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది. తను ఏదో మాట అనేసింది కానీ నా భార్య పాపం వచ్చి మాట్లాడింది అనేటువంటి భావం భర్తకు ఉంటుంది. అలాగే కుటుంబంలో అన్నదమ్ముల మధ్యన కానీ, అక్క చెల్లెళ్ళ మధ్యన కానీ ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించుకుని బంధాలకు విలువ ఇవ్వండి. మా అనవసరమైనటువంటి కోపతాపాలకు పోయి చేసినటువంటి పొరపాటుని అలాగే కొనసాగిస్తూ ముందు తీసుకెళ్ళిపెట్టేటువంటి విధంగా కనుక వెళితే జీవితంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మరి ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.